మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఉదయకాలపు ఆరాధనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. మరి రాత్రంతా దేవుడు కాచి కాపాడి మరొక దినాన్ని ప్రభు మనకు ఇచ్చిన విధానం బట్టి మహిమ కలుగును గాక. ఉదయకాలపు ప్రార్థనతో దేవునామాన్ని మహిమపరుద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, నిన్న నేడు ఏకరీతిగా గొప్ప దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు. రాత్రంతా కాపాడి ఈ ఉదయకాలపు ప్రార్థనలో నా తండ్రి నీ సన్నిధిలో నాయన స్తుతించి ప్రార్థించుటకు మాకు నువ్వు ఇచ్చిన కృపను బట్టి వందనాలు, స్తుతులు స్తోత్రాలు. అయా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి. అయా ప్రార్థించుకుంటూ అయా ప్రార్థన చేసి బయటకు వెళ్ళుటకు అయా ప్రార్థనలో ఏకీభవిస్తూ నాయన ప్రార్థన నాయన తను చేయటానికి ప్రతి ఒక్కరికి మనసు పుట్టించి ప్రార్థనలో నాయన ప్రతి ఒక్కరిని పురికలిపి ప్రార్థన చేయటానికి సమయం అనుగ్రహించి ప్రతి సమయంలో ఆయా ప్రార్థించుటకు నీ కృప దయచేయండి. ఆయా ప్రార్థించలేకపోతున్న ప్రతి బిడ్డలు ఆయా ఈ రోజు నుండి ప్రార్థించుదురుగాక ప్రార్థిస్తున్నాం, స్తుతి చెల్లిస్తున్నాం. నీకే మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక, కృప కలుగును గాక. నా తండ్రి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని ఆయా ప్రభా నీకు మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న వారు ఆయా ఇంకా అనేకులు నూతన కుటుంబాలు ఆయా ప్రార్థనలో ఏకీభవించుటకు కృప దయచేసి మహిమ పొందమని మహిమ ఘనత ప్రభావం నీకు ఆరోపిస్తూ ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ప్రార్థనలో రక్షణలో నడిపించండి. ఆయా నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని, ఆయా నీ రాకడలో ప్రతి ఒక్కరూ ఎత్తబడే బిడ్డలుగా, ఎత్తబడే కుటుంబంగా, ఎత్తబడే సంఘాలుగా ఉన్నట్లు నీ కృప దయచేసి మహిమ పొందమని ప్రతి ఒక్కరూ ఈ ప్రార్థనలో ఏకీభవించుటకు ఆయా ప్రతిదిన ప్రార్థనలో నీ కృపను గురించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి ఆయా ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డలను దీవించండి, కృప చూపించండి. ప్రార్థించే అవకాశము సమయమును ప్రతి ఒక్కరికి కలిగి నాయన దయచేసి అయా ప్రభు ప్రతి ఒక్కరు ప్రార్థనలు ఏకీభవించుటకు కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.